Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే కనుక బంగారం గతం 3 రోజులుగా చూసుకుంటే రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు కూడా బంగారు ధరలు ఈ వీడియోలో ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 53,840 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 67,300 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 73,420 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసారు కదా ఫ్రెండ్స్. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 58,736 రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 97,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.